రాష్ట్రంలో గురువారం నుంచి పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఇంకా వర్షాలు ఇంకా 2-3 రోజుల పాటు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి సార్, వర్షాలు ఇంకెన్ని రోజులు ఉన్నాయి?
నమస్తే. యాహ్! ప్రస్తుతం గనక చూసుకున్నట్లయితే నిన్న రాష్ట్రం అంతటా కూడా విస్తారంగా వర్షాలనేవి కురిశాయి. ఒక 2 చోట్ల తప్పితే ఆల్మోస్ట్ మనకి 31 జిల్లాల్లో కూడా వర్షం అనేది విస్తారంగా నమోదైందని చెప్పుకోవచ్చు. సుమారు 10 చోట్ల మనకి భారీ వర్ష సూచనలు కూడా భారీ వర్షాలు కూడా నమోదవడం జరిగింది. ఒక చోట అతి భారీ వర్ష సూచన కూడా భారీ వర్షం కూడా నమోదైంది. ఈరోజు కూడా ఇటువంటి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగే అవకాశం ఈరోజు కూడా కనిపిస్తుంది. రేపు ఎల్లుండి పొడిబారినటువంటి వాతావరణం అనేది ఉండే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది.
చాలా చోట్ల వడగళ్ళ వర్షాలు కురుస్తున్నాయి. ఇంకా ఈ రోజు కూడా ఛాన్సెస్ ఉన్నాయి వడగళ్ళ వర్షం.
ఈరోజు చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కూడా భూమి వేడెక్కడం వల్ల మనకి కొన్ని చోట్ల ముఖ్యంగా ఉత్తర తెలంగాణలోను, కొన్ని పశ్చిమ తెలంగాణలోను వడగండ్ల వాన వచ్చినప్పటికీ కూడా ఈరోజు దాని యొక్క ఇంటెన్సిటీ కొంచెం తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఈరోజు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఈదురుగాలుల ప్రభావం కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే అటు తూర్పు అలాగే దక్షిణ జిల్లాలకు ఉండే అవకాశం అయితే ఉంది. సుమారు 20 జిల్లాలకు ఈ యొక్క ఇంపాక్ట్ అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈదురుగాలుల ప్రభావం అనేది 30 నుంచి 40 కిలోమీటర్ల వరకు కూడా గంటకు వేగంతో వీచే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, అసలు ఈ వడగళ్ళ వర్షం అంటే ఏంటి? ఎందుకు కురుస్తుంది వడగళ్ళ వర్షం? సాధారణ వర్షం కురవచ్చుగా, వడగళ్ళు ఎందుకు పడతాయి?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎప్పుడైతే భూ ఉపరితలం అనేది అధిక ఉష్ణంతో వేడెక్కినప్పుడు ఆ టైంలో మనకి అధిక ఉష్ణం వల్ల ఈ యొక్క వడగండ్లు అనేవి ఈ యొక్క కుమ్లోనింబస్ మేఘాల్లో ఏర్పడడం వల్ల మనకి వడగండ్లు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఈ వడగండ్ల వాన అనేది కూడా చూసుకున్నట్లయితే ఎక్కువ సాలిడ్ రెయిన్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు. ఈ వడగండ్ల వాన ఎక్కువ భూ ఉపరితలం వేడెక్కి భూ ఉపరితాపం అనేది ఎక్కువ ఎప్పుడైతే అధికమైనటువంటి తాపం అనేది ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో ఆ టైంలోనే మనకి ఈ వడగండ్ల వాన అనేది చూడొచ్చు. ఈ వడగండ్ల వాన వల్ల కూడా ఎక్కువ పంట నష్టం కానీ ఆస్తి నష్టం కానీ సంభవిస్తూ ఉంటుంటాయి.
సార్, నిన్న మనం చూసుకోవచ్చు పిడుగులు పడే అవకాశం ఉందని చెప్పేసి కొన్ని జిల్లాలకు అలర్ట్ అయితే ఇచ్చారు. సో రాబోయే రోజులు ఎలా ఉంటుంది?
ప్రస్తుతం కూడా చూసుకున్నట్లయితే నిన్నటి ఉన్నట్టు వంటి వాతావరణం అనేది కొంచెం తగ్గిందనే చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో పొడిబారినటువంటి వాతావరణం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజు మాత్రం మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ముఖ్యంగా తూర్పు అలాగే దక్షిణ జిల్లాలకు వాన హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది.
సార్, మనం చూసుకున్నట్లయితే గత మార్చిలోనే ఎండలు మండిపోయాయి. సో ఈ వర్షాలు కురవడం వల్ల Temperatures తగ్గాయి.
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే గత 2 రోజులుగా చల్లబడినటువంటి వాతావరణం వల్ల సుమారు 2 నుంచి 4 డిగ్రీల వరకు కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుముఖం పట్టాయని చెప్పుకోవచ్చు. గత 2 రోజుల క్రితం చూసినప్పుడు హైదరాబాద్లోనే 38 డిగ్రీల వరకు కూడా నమోదైనటువంటి గరిష్ట ఉష్ణోగ్రతలు ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే 34.8 వరకు కూడా రికార్డు నమోదు అవడం చూస్తున్నాము. ఆల్మోస్ట్ 3 డిగ్రీల వరకు కూడా సిటీలోనే తగ్గిందని చెప్పుకోవచ్చు. అలాగే చాలా చోట్ల 2 నుంచి 4 డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత తగ్గినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కొనసాగుతున్నటువంటి ఈ రోజు కూడా కొంచెం స్వల్పంగా తగ్గినప్పటికీ రానున్న రోజుల్లో క్రమేపీ మళ్ళీ ఈ యొక్క గరిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం అయితే ఉంది.
సరే, హైదరాబాద్ విషయానికి వస్తే నిన్న హైదరాబాద్లో చాలా చోట్ల వర్షాలు కురిశాయి. సో కొన్ని చోట్ల రికార్డ్ స్థాయిలో కూడా, అంటే ఈ టైంకి రికార్డ్ స్థాయిలో వర్షపాతం నమోదైంది. సో ఈ రోజు రేపు ఎలా ఉండబోతుంది?
ప్రస్తుతం ఈరోజు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు సిటీలో అలాగే పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే దక్షిణ అలాగే తూర్పు తెలంగాణలో కూడా ఉండే అవకాశం అయితే ఉంది. రేపటి నుంచి పొడిబారినటువంటి రాష్ట్రమంతటా కూడా పొడిబారినటువంటి వాతావరణం అనేది కనిపిస్తుంది.
సార్, మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఈ ఎండాకాలం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనకు ఫిబ్రవరి నుంచి ఎండలు మండిపోతున్నాయి రాష్ట్రంలో. సో ఈసారి ఎండలు ఎలా ఉండబోతున్నాయి?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే మార్చిలోనే మనకి సుమారు ఆదిలాబాద్లో 41 డిగ్రీ వరకు కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి చేరాయి. అలాగే ఆదిలాబాద్, నిజామాబాద్లో కూడా 41 వరకు చేరాయి. సో ఏప్రిల్లో కూడా మనకి గరిష్ట స్థాయిలోనే ఈ యొక్క ఉష్ణోగ్రత తీవ్రత అనేది ఉండబోయే అవకాశం అయితే ఉంది. సుమారు 40 నుంచి 44 వరకు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. చివరి వారాల్లో చూసుకున్నట్లయితే కొంచెం ఎక్కువగానే ఉంది. అలాగే మేలో కూడా అధికమైనటువంటి తీవ్రత కలిగినటువంటి గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తాయి.
ఈ సమయంలో మనకి ఏమైనా తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉందా ఈ ఎండాకాలంలో?
ప్రస్తుతం కనుక మనకున్నటువంటి సమాచారం ప్రకారం నిన్న గత 2 రోజులుగా ఏర్పడుతున్నటువంటి ఉపరితల ఆవర్తనాలు కానీ చక్రవాకాలు కానీ బలహీనపడ్డాయని చెప్పుకోవచ్చు. దీనికి అనుసంధానంగా కొనసాగుతున్నటువంటి ద్రోణి కూడా ప్రస్తుతం బలహీనపడిందని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం వీటి గురించి మనకి ఎటువంటి సమాచారం లేన ప్రస్తుతం బలహీనపడినప్పటికీ కూడా పొడిబారినటువంటి వాతావరణం రానున్న రోజుల్లో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఈసారి వర్షాకాలం రాష్ట్రంలో ఎలా ఉండబోతుంది? ఎల్నినో లానినో ప్రభావాలు ఏమైనా ఉంటాయా? ఈసారి ఏం రాబోతుంది?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనం ఎండాకాలం అంటే 30 ఆల్మోస్ట్ 3 నెలలు అనగానే 90 రోజుల కాల వ్యవధిలో మనం ప్రస్తుతం కొనసాగుతున్నాం కాబట్టి ఈ ఎండ తీవ్రతను బట్టి ప్రస్తుతం ఈవెన్ న్యూట్రల్ ఫేజ్లో ఉన్నప్పటికీ కూడా ఎండ తీవ్రత అనేది కొనసాగుతూ ఉంటుంది. దీని ఇంప్లికేషన్స్ అనేవి మనం లాంగ్ రేంజ్ బులెటిన్లో మనకి వచ్చే సమాచారాన్ని బట్టి మనం చెప్పగలుగుతాం.
ఈసారి ఋతుపవనాలు ఎట్లా అంటే సరైన టైంలోనే వస్తాయా? ఇంకా టైం పట్టే అవకాశం ఉందా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఎండాకాలం కొనసాగుతుంది కాబట్టి ఋతుపవనాలు రాక అనేది ప్రస్తుతం మనకి ఈ యొక్క ఎండాకాలం చివరి దశలోనే మనకి ఒక నివేదిక అనేది వస్తుంది. దాని అంచనాల ప్రకారం మనం ఈ యొక్క ఋతుపవనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం వెల్లడిస్తుంటాం.
Thank you sir. చూశారు కదా, నేడు రేపు కూడా రాష్ట్రంలో పలు చోట్ల అయితే వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ధర్మరాజు గారు చెప్తున్నారు. ముఖ్యంగా వడగలు అనేది చాలా తక్కువ ఉంటాయని, నిన్నటితో పోలిస్తే ఈరోజు ఇంటెన్సిటీ తక్కువ ఉంటుందని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.